Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో కామెంట్ పెట్టేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కూడా శారీస్ కలెక్షన్ అండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్లో సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. నిన్న నైట్ పెట్టిన వీడియోస్ అన్నీ కూడా అవి అన్నీ కూడా శారీస్ స్టాక్ అయిపోయాయి. ఈరోజు కూడా ఒక 12 శారీస్ అయితే పెడుతున్నానండి. ప్రతిరోజు శ్రావణ మాసం అయిపోయే వరకు కూడా ప్రతిరోజు ఒక శారీస్ వీడియో అయితే వస్తుంది. డైలీ నైట్ శారీస్ వీడియో వస్తుంది. అందరైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి గ్రీన్ కలర్లో చూపిస్తున్నాను. ఇదిగోండి, మంచి డార్క్ గ్రీన్ డోలా సిల్క్లో వస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకి ఇలా డబల్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చేసి మిడిల్లో మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇదంతా కూడా పట్టు మనకు జరీతోని వస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్, అంటే రెండు సైడ్ల మీకు ప్రింట్ అనేది ఉంటుంది. ఇది కింది బార్డరు, పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. ఈరోజు కలెక్షన్లో కూడా మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ 499 రూపీస్ free shipping. మీకు బ్లౌజు అలాగే పళ్ళు ఒకసారి ఇలా పెట్టేసి ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. అసలు ఎక్సలెంట్ అండి, అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి పళ్ళు డిజైన్. బ్లౌజ్ కూడా మీకు ఒకసారి చూపించేస్తాను, ఇలా పెట్టేసి. ఇంకొకటి మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి, మీకు క్లియర్ పిక్ కూడా పెడతాను. ఇది బ్లౌజ్ కాదు, ఇదిగోండి ఒక్క నిమిషం. అయ్యో ఫోల్డింగ్ పోయిందా? పోయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్యాక్ సైడ్ అండి. మీకు ఇదిగోండి, మీకు ప్రింట్ కూడా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది ఫ్రంట్ సైడ్. బ్లౌజ్ అయితే టోటల్ ప్లెయిన్లో వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only 499 rupees free shipping. చాలా బాగుంది శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సింగిల్ పీసెస్, దీంట్లో ఎటువంటి కలర్ ఆప్షన్ అయితే ఉండదండి. నార్మల్ కాస్ట్ అయితే అన్నీ కూడా ఈరోజు పెట్టిన కలెక్షన్ 650 రూపీస్ పడుతుంది. మీకు ఆఫర్ ప్రైస్లో, శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాను. ఓన్లీ దీంట్లో ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండదు. మంచి ఫ్రెష్ న్యూ కలెక్షన్ అండి. Only 499 rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. గ్రీన్ కలర్లోని ఇంకొక పీస్ ఉంది. దీనికి ఏంటి అంటే డిజైన్, ఇది కూడా కలంకారీ డిజైన్లో వస్తుంది. ఇలా గ్రీన్ అలాగే రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, మీకు దగ్గర నుంచి ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. ఇది పైన బార్డర్ వస్తుంది, కింది బార్డర్ కూడా ఒకసారి చూపిస్తే, సారీ ఇది కింది బార్డర్, ఇదే కిందికి వస్తుంది. మీకు పైన బార్డర్ అనేది చూపిస్తాను ఒకసారి ఇటు వేసేసి. ఇదిగోండి, పైన బార్డర్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
శారీ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇది ఒక నిమిషం, ఇది పళ్ళు అండి, మీకు రెడ్ కలర్లో కనిపించేది. మొత్తం ఓపెన్ చేయకు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్లో వస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, టోటల్ ప్లెయిన్ వచ్చేసి మనకు బార్డర్ అయితే వస్తుంది బ్లౌజ్కి. Total plain colour. కావాలి అనుకున్న వాళ్ళు, ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 499 rupees free shipping. మంచి కలంకారీ డిజైన్లో ఉంది, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇదిగోండి 499 rupees free shipping. Next colour అయితే సూపర్ అండి, అసలు ఎంత బాగుందో. చాక్లెట్ కలర్, చాక్లెట్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. సేమ్ ఎగ్జాక్ట్లీ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్లో ఉంది. ఇలా వస్తుంది మీకు. ఇది క్లాత్ వచ్చేసి లెనిన్ కాటన్ టైప్ వస్తుందండి ఈ క్లాత్ అయితే. మీకు ఇక్కడ ప్యారెట్స్ వస్తాయి, బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పైన బార్డర్, కింది బార్డర్ అయితే ఇలా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఒకసారి చూపిస్తాను. కలర్ అయితే లైట్ డార్క్ రెండు కాంబినేషన్లు కలిపి ఉందండి, చాలా బాగుంది. మీకు ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను క్లియర్గా. ఒక్క నిమిషం, ఇక్కడ కనిపిస్తుంది అది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది బ్లౌజ్కి. ఫోల్డింగ్ పోతే మళ్ళీ ఫోల్డింగ్ పెట్టరావట్లేదండి, అందుకనే కొంచెం జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. Only 499 rupees free shipping. మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ కలర్ కూడా గ్రీన్ కలర్, గ్రీన్లో ఇంకొక డిజైన్ అండి ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా బార్డర్ కూడా చూడండి, పట్టు బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది. మిడిల్లో గ్యాప్ వచ్చేసి మనకి ఇదంతా కూడా టెంపుల్ డిజైన్లో వచ్చేసింది. ఇది big size border, small size border అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. బ్లౌజ్ అయితే ఒక్క నిమిషం, ఇక్కడే ఉంది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. పళ్ళు సేమ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. Only 499 rupees free shipping. అన్ని శారీస్ బాగున్నాయండి. శ్రావణ మాసం అయిపోయే వరకు రోజుకొక శారీ వీడియో అయితే పెడతానండి. Next colour black colour. నిన్నటి బ్లాక్ శారీ అయితే చాలా మంది అడిగారు కదా, ఇదిగోండి బ్లాక్ కలర్లో బార్డర్ మాత్రం రెడ్ కలర్లో వచ్చేసింది. బ్లాక్ అండ్ రెడ్ అసలు ఎంత బాగుందో చూడండి. రెడ్ మొత్తం కూడా బార్డర్స్ అన్నీ కూడా పట్టు వీవింగ్ వస్తుందండి, జరీ వస్తుంది, ఎటువంటి ప్రింట్ అయితే లేదు. మీకు ఇలా చెక్స్ వస్తాయి. మీకు ఒకసారి ఇది కూడా బ్లౌజ్ అనేది చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ ఇదిగోండి, ఇదైతే పళ్ళు, బ్లౌజ్ కూడా రెడ్ కలర్, కొంచెం ఇటు చెప్పేసి బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా, డాట్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఉంటుంది.
ఇలా పెట్టేసి Only 499 rupees free shipping. Black colour, black కలర్లో ఇంకొక డిజైన్ ఉంది. ముగ్ధా సిల్క్లో వచ్చింది కదండి. ఇది మనము 550కి సేల్ చేసాము, బయట అయితే 650 వరకు ఉంది ఇది. ఓన్లీ ఇది 499 రూపీస్ మాత్రమే. ముగ్ధా సిల్క్ వస్తుంది క్లాత్. మీకు ఇలా పైన డిజైన్ అంతా ఇలా వస్తుంది. బ్లాక్ కలర్ బార్డర్ కూడా దీనికి గ్యాప్ బార్డర్ వస్తుందండి. మనకు బార్డర్కి బార్డర్కి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. టెంపుల్ డిజైన్లో ఉంటుంది ఇది. మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇందాక చూపించాను కదండి, చిన్న చిన్న డాట్స్ వచ్చి అలాగే వస్తుంది. ఒకవేళ కావాలి అంటే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి off white colour. Off white కలర్కి మంచి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్. అసలు ఎంత బాగుందో చూడండి. క్లాత్ అయితే డోలా సిల్క్లో వస్తుంది. ఇది కూడా పట్టు అండి, పట్టు బార్డర్లోనే ఉంటుంది, గ్యాప్ బార్డర్లో వస్తుంది. మీకు టూ సైడ్స్లో కూడా ఇది ఏంటి అంటే సేమ్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, సైజు సేమ్ సైజులో వస్తుంది. మీకు దీనికి కూడా ఒకసారి పళ్ళు చూపిస్తాను, బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ పళ్ళు
ఇది కాక ఇట్లా
ఇట్లా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి కొంచెం ఇటు జరిపేసి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో వచ్చేసిందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకు బార్డర్ సేమ్ మనకు శారీలో ఎటువంటి బార్డర్ ఉంటుందో అదే బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. Pink, off white, yellow, green combination, అన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి. Only 499 rupees free shipping. చాలా బాగుంది క్లాత్ కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఎల్లో కలర్, మీకు బార్డర్ సేమ్ ఎల్లోలో వచ్చేసి ఫ్లవర్స్ మాత్రం ఇలా వచ్చేసాయి. అసలు ఎంత బాగుందో చూడండి శారీస్ అయితే. బార్డర్ కూడా ఇదిగోండి ఇలా వచ్చేసింది. మీకు అసలు ఎక్కడ కూడా 499కి ఇలాంటి శారీస్ రావు. ఒకవేళ వస్తే మిస్ప్రింట్ శారీస్ రావచ్చు, కానీ ఫ్రెష్ శారీస్ అయితే రావండి. అసలు ఎంత బాగున్నాయో, సేమ్ ఇలాగైతే ఉంటుంది. మీకు దీనికి బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను, కొంచెం ఇటు జరిపేసి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కొంచెం ఇటు జరుపు, ప్లేన్ వచ్చిందండి బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇదిగోండి బ్లౌజ్. ఇది టోటల్ ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్కి అయితే. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. మంచి ఎల్లో కలర్, ట్రెడిషనల్ కలర్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ అయితే అసలు ఎంత బాగుందో చూడండి. మల్టిపుల్ కలర్లో వచ్చిందండి. అసలు ఎన్ని కలర్స్ వచ్చాయో, మళ్ళీ మొత్తం కూడా షేడ్స్ వచ్చాయండి దీంట్లో. బ్లూ కలర్, వైట్ కలర్, అలాగే పింక్ కలర్, ఇలాంటి షేడ్స్ ఉన్నాయి. మీకు బార్డర్ కూడా చూడండి, మంచి పట్టు బార్డర్ వచ్చేసింది, ఇలా వస్తుంది. ఇది కిందికి సైడ్ వస్తుంది బార్డర్, పైన సైడ్ అయితే ఇలా చిన్నగా ఉంటుంది. దీనికి పళ్ళు చూపిస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను. చాలా బాగుంది అసలు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
కొంచెం ఇటు పెట్టేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆహా అసలు ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఇక్కడ కనిపించేది బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ అండి. ఇది మొత్తం కూడా బ్లౌజ్. ఇది ఓన్లీ 499 రూపీస్ free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి 8341376799కు వాట్సాప్ మెసేజ్ అయితే చేసేసేయండి. చాలా బాగుంది. నెక్స్ట్ అయితే నెమీ బ్లూ అండి. అసలు ప్రతి శారీ కూడా అన్నీ బాగున్నాయండి. ఇదిగోండి నెమీ బ్లూకి మనకు స్కై బ్లూ కలర్లో వచ్చేసింది బార్డరు. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. కొంచెం ముందుకు ఇక్కడ కనిపిస్తుంది దీని బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ అయితే దీనికి ఇలా వచ్చింది. సేమ్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు అయితే ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇది ఓన్లీ 499 అండి. ఏ శారీ తీసుకున్నా 499. ఇదైతే స్మాల్ బార్డర్, ఇదైతే బిగ్ సైజ్ బార్డర్. కలర్ అయితే నెమీ బ్లూకి బ్లూ కలర్, స్కై బ్లూ కలర్లో వచ్చేసింది. ఇది పళ్ళు. ఒక్క నిమిషం ఉండండి, ఇలా చూపిస్తాను మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే పికాక్ డిజైన్ అండి. అసలు ఎంత బాగుందో. పింక్ కలర్, పింక్ కలర్కి పికాక్ బ్లూ కలర్లో వచ్చేసింది బార్డర్. గ్యాప్ బార్డర్ వచ్చింది దీనికి కూడా పట్టులో. ఎటువంటి ప్రింట్ లేదండి, అన్నీ కూడా మనకు పట్టు బార్డర్లో వస్తుంది. ఇది పికాక్ డిజైన్ మొత్తం కూడా శారీ అంతా పికాక్స్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ అయితే అసలు బాగుంది. ఇదిగోండి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి పికాక్స్ అయితే. కొంచెం ఇటు జరిపావా. ఇదిగోండి ఇదైతే పళ్ళు, పళ్ళుకి బిగ్ సైజ్ వచ్చింది పికాక్స్. వావ్, దీనికైతే టజిల్స్ కూడా వచ్చాయండి. నేను అసలు ఓపెన్ చేసి చూడలేదు. ఇదిగోండి దీనికి టజిల్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి కనిపించేది బ్లౌజ్, ఇట్లా పెట్టేసి ఇది బ్లౌజ్. మీకు ఇది రివర్స్లో ఉంది, అయినా కూడా మీకు బార్డర్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇది మంచిగా ఉంది, అంటే ఇది రివర్స్లో ఉంది, ఇది మంచిగా ఉంది. ఇది పళ్ళు వచ్చేసి ఇది కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. మంచి పింక్ కలర్కి blue colour combination, peacock blue కలర్లో బార్డర్ అయితే వచ్చింది. టూ సైడ్స్లో దీనికి ఏంటి అంటే సేమ్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి టూ సైడ్స్లో కూడా సేమ్ బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ లాస్ట్ శారీ యాష్ కలర్లో ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. ఇది కూడా గ్యాప్ బార్డర్లో ఉంది. ఇదిగోండి మంచి యాష్ కలర్కి ఎలిఫెంట్స్ అయితే ఇలా కింద వచ్చేసాయి. పైన మొత్తం ఫ్లవర్ డిజైన్, రెడ్ కలర్ అండి, మంచి డార్క్ రెడ్ కలర్లో వచ్చింది బార్డర్ అయితే. దీనికి కూడా ఒకసారి పళ్ళు చూపిస్తాను.
ఇదిగోండి పళ్ళు కూడా చాలా బిగ్ సైజ్ మనకు ఎలిఫెంట్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇది మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. బ్లౌజ్ కూడా మొత్తం అనేది ఎలిఫెంట్ వచ్చేసి డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే ఇది మంచి యాష్ కలర్కి రెడ్ కాంబినేషన్, అసలు అదిరిపోయిందండి కలర్ అయితే. మనకు సేమ్ ఇదే కలర్లో బ్లౌజ్ కుట్టించుకుంటే అసలు చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ శారీ అయితే ఇదండి ఈ కలెక్షన్లో. ఈ రోజు కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కాస్ట్ వచ్చేసి మీరు ఏది తీసుకున్నా ఈరోజు కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 499 రూపీస్ free shipping. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.